యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పాలడుగు విలేజ్ మాది. ఈరోజైతే మా చెరువులో చేప పిల్లలు అయితే వదలడం జరుగుతుంది. మా చెరువు అయితే ఇప్పటివరకు ఫుల్ఫిల్ కాలేదండి. ఇంకా వర్షం నీళ్ళకే కొంతవరకు అయితే వాటర్ వచ్చినాయి. మా చెరువు సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని, మా పాలడుగు చెరువు పూర్తిగా నిండి సస్యశ్యామలమై రైతులు మత్స్యకారులం అందరూ సంతోషంగా ఉండాలని, ఆ కట్టమైసమ్మ తల్లిని గంగమ్మ తల్లి యొక్క దీవెనలు మాపై ఉండాలని ఒక కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగింది. మా పాలడుగు చెరువు ఇంత వర్షాలు పడ్డా కానీ నిండకపోవడానికి కారణమైతే మాకు కాలువలు ఉండి కూడా మరమ్మతు చేయకపోవడం వల్లనే మా చెరువు ఎన్నటికీ నిండడం లేదు. వరుసగా మూడు సంవత్సరాల నుండి అయితే చెరువు నిండడం లేదు. దానివల్ల మత్స్యకారులమైన మేము మరియు రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ వర్షానికి వచ్చిన కొద్ది వాటర్లోనైతే మేమైతే ఈరోజు చేప పిల్లలను అయితే వదలడం జరుగుతుంది. ఇంత పెట్టుబడి పెట్టి చేప పిల్లలు అయితే వదలడం జరుగుతుంది. కానీ ముందు ముందు మా చెరువులోకి అయితే వాటర్ రాకుంటే ఈ చేపలకు పెట్టిన పెట్టుబడి మాత్రం మొత్తం వృధా అవుతుంది. దయచేసి యాదాద్రి భువనగిరి జిల్లా అధికారులైనా నాయకులైనా సరే మా పాలడుగు చెరువుని కొంచెం పట్టించుకొని కాలువ మరమ్మతులు చేయించి మా చెరువు ఎప్పుడు నిండేలాగా చూడాలని మా మత్స్యకారుల తరపున మరియు రైతుల తరపున అయితే కోరుకుంటున్నాము. ఓకే, ధన్యవాదాలు. Thank you for watching.